Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే మేక పోతులు అండి, పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి రైతు అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. సో గుర్తుపెట్టుకోండి, వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించే పొట్టలు వచ్చేటప్పటికి సత్యసాయి జిల్లా ఎన్పి కుంట మండలం నల్లగుంట్లపల్లి విలేజ్ నుంచి ఉన్నాయండి. సో మొత్తానికి ఇది సత్యసాయి జిల్లా నుంచి ఉన్నాయి. ఎన్పి కుంట మండలం నల్లగుంటలపల్లి విలేజ్ నుంచి మొత్తం 35 మేకపోతులు అనేవి ఉన్నాయండి. ఇవి 35 మేకపోతు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి రైతు అమ్మాలనుకుంటున్నారు. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది. సో పెద్ద చిన్నవి అన్నీ కలిసి ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే జత 15,000గా చెప్పినారండి. జత వచ్చేసి 15,000గా ధర అనేది చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. పోతులు కూడా మంచిగానే కనిపిస్తూ ఉన్నాయి, మంచి బేరమే ఉండొచ్చు, ఒక బెస్ట్ ప్రైస్కి వస్తుంది అనేసి ఆశ.